హాయ్, అందరికీ నమస్తే. ఇల్లాలి స్టోరీలో కంటిన్యూ చేద్దామా? నైన్టీన్ ఎయిటీస్లో ఇల్లాలి కథ. ఆ ఇల్లాలు తన పుట్టింటికి వచ్చి తన తల్లిదండ్రుల్ని నా పేరేంటమ్మా అని ఎంతో దీనంగా అడుగుతుంది. అందుకు ఆ ఇల్లాలి తల్లి, నువ్వు మా పెద్దమ్మాయివి, నిన్ను బిఏ చదివించి యాభై వేలు కట్నం ఇచ్చి పెళ్లి చేశాం, రెండు పు రెండు రెండు పురుళ్ళు చేశాం అని అంటారు. దానికి ఆ ఇల్లాలు, నా చరిత్ర కాదమ్మా కావాల్సింది, నా పేరు కావాలి అంటుంది. పోనీ నా సర్టిఫికేట్లు ఎక్కడున్నాయో చెప్పండి అని అడుగుతుంది. అందుకు వాళ్ళమ్మ పాత కాగితాలన్నీ ఖాళీ చేసి గాజు సామాన్లు సర్దించాం, కొన్ని ముఖ్యమైన ఫైళ్లు అటక మీద పడేశాం, రేపు వెతికి తీద్దాంలే అంటుంది. స్నానం చేసి భోజనం కానిద్దాం కానివ్వమ్మా అని చెప్పి ఆ ఇల్లాలితో తల్లి అంటుంది. ఆ ఇల్లాలు హాయిగా స్నానం చేసి భోజనం చేస్తుంది. కానీ తనకి నిద్ర రాదు, నిద్ర పట్టదు కూడా. ఆ ఇల్లాలు తనలో తాను ఇల్లు అలుగుతూ ముగ్గులు పెట్టుకుంటూ నా పేరు నేనే మర్చిపోయాను, ఇన్ని కష్టాలొస్తాయని ఎప్పుడూ అనుకోలేదు అనుకుంటూ ఉంటుంది. తర్వాత వెంటనే లేచి అటక మీద పేపర్లన్నీ తీయడం మొదలు పెడుతుంది. ఫైల్ మాత్రం కనిపించలే కనిపించదు, తెల్లవారిపోతుంది, సర్టిఫికేట్స్ కనిపించవు. ఈలోగా ఆ ఇల్లాలు కనపడ్డ మనిషినల్లా అడిగింది. చెట్టునడిగి, పుట్టనడిగి, చెరువునడిగి, చేమనడిగి, తను చదివిన స్కూలునడిగి, కాలేజీనడిగి, అర అరిచి ఆక్రోశించింది. కానీ తన పేరు ఎవరికీ తెలియలేదు, ఎవరూ తనకి సమాధానం చెప్పలేదు. ఎట్టకేలకి ఒక మిత్రురాలు కలిసింది. ఆ మిత్రురాలి పేరు ప్రమీల. ఆమె, ఓయ్ శారదా, నా ప్రియమైన శారద అని చెప్పి తన్ని కౌగులించుకుంది. ఆ మాట వినిన తనకి ప్రాణం లేచొచ్చినట్లు అయ్యింది. అప్పుడే ఆ ఇల్లాలికి ప్రాణం లేచొచ్చినట్లు అయ్యి, అంతలో నువ్వు ప్రమీలవు కదా అంటుంది. అవును అని చెప్పి అంటుంది. నువ్వు శారదావే కదా, ఏం చేస్తున్నావు ఇప్పుడు? నువ్వు ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్వి, స్కూల్ ఫస్ట్ కదా, డ్రాయింగ్లో ఫస్ట్ కదా, అలా అని నువ్వు చాలా బిజీ అయిపోయి ఉంటావులే అని చెప్పి మేమెవరూ అడగలే పట్టించుకోలేదు. నువ్వు కూడా మా ఫ్రెండ్స్ని ఎవరినీ కలవడం లేదు, కానీ మేము మాత్రం మా ఫ్రెండ్స్ని అందరినీ కలుస్తూనే ఉన్నాము, ఉత్తరాలు కూడా రాసుకుంటున్నాం. నువ్వొక్కదానివే అందకుండా పోయావు, ఎందుకు అజ్ఞాతవాసం చేస్తున్నావు అని నిలదీసి అడిగింది. అంతలో శారద, అవును ప్రమీల, నువ్వు చెప్పింది నిజమే, నేను శారద అని ఫస్ట్ క్లాస్ స్టూడెంట్నని నువ్వు చెప్పేదాకా కూడా నాకు గుర్తులేదు. భర్త, పిల్లలు, ఇల్లు అంతటితోనే సరిపోతుంది, ఇంకేం గుర్తు రాలేదు నాకు. నువ్వు కనిపించకపోతే నా పేరు తెలియక పిచ్చెక్కిపోయేది నాకు అని చెప్పి శారదతో మాట్లాడుతుంది. కొంచెంసేపు ఇద్దరు కబుర్లు చెప్పుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ఇంటికొచ్చిన శారద అటకెక్కి ఫైల్స్ తీసి తను గీసిన డ్రాయింగ్స్, సర్టిఫికేట్స్, గిఫ్ట్స్ అన్నీ తీసుకొని తన ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళగానే తన భర్త, ఏమో వచ్చేసావా, ఇల్లు చూడు ఎలా ఉందో, కొంచెం సర్దొచ్చు కదా అని చెప్పి అంటాడు. వెంటనే శారద, ఏమో ఏంటి, చక్కగా శారద అని పిలవండి, నా పేరు శారద అని చెప్తుంది.
పిల్లలకు తన గిఫ్ట్స్, సర్టిఫికేట్స్ చూపిస్తూ ఎంతో సంబరపడిపోతూ హ్యా చాలా హ్యాపీగా ఉంటుంది తన మనసు. మనసులో పాటలతో ఊగిసలాడుతూ పనిచేస్తున్న భార్యను చూసి చాలా ఆనందిస్తాడు తన భర్త. ఇది ఆ ఇంటి ఇల్లాలి కథ. మనం నేర్చుకోవాల్సిన మోరల్ ఏంటంటే, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది అది ఎవరికైనా చాలా అవసరం. ఫీమేల్ are male ఎవరైనా పర్లేదు. కాబట్టి సెల్ఫ్ రెస్పెక్ట్తో జీవించటం నేర్చుకోండి. Thank you all of you.